దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గురువు గారి నుండి డిఎన్ఏ జ్యోతిష్యం ప్రకారం వ్యక్తిగత జాతక పరిశీలనకు ఈ విషయాల్లో మాత్రమే అపాయింట్మెంట్ ఇవ్వబడును. జన్మ సంధి లగ్న సమయం సరిదిద్దడానికి, కెరియర్ సంబంధ నిర్ణయంలో సరైన సలహాలు, వివాహం ఎవరితో ఏ యోగంలో చేసుకుంటే బాగుంటుంది, ఇరువురి వివాహ ప్రాప్త పొంతనాలు, అది పెళ్లి వరకు వెళుతుందా లేదా, మీ స్వంత నిర్ణయంతో వివాహమయ్యాక ఫెయిల్ అయి ఉంటే విడాకుల్లో నిర్ణయాలు మరియు రెండవ వివాహ ప్రాప్తం ఉందా, విదేశీయాన యోగం వెళ్ళవచ్చా, వెళితే మంచిదా, డిఎన్ఏ పరంగా పేరు మరియు ఇంటి వాస్తు సరిచేయడం. గురువుగారిని అడగకూడనివి ఏవంటే, నిర్ణయాలు మునిపే మీరు తీసేసుకుని అవి ఎలాగుంటాయి, ఎప్పుడు జరుగుతుంది, భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఫలానా విషయం జరగాలంటే పరిహారాలు ఏమిటి, ఇలాంటివి అడగాలనుకునే వారికి అపాయింట్మెంట్ తిరస్కరించబడును. గమనించగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా వివాహ ప్రాప్త విషయాల గురించి, ఏ ఏ నక్షత్రాల వారికి ఎలాంటి భాగస్వామి ప్రథమ వివాహానికి ప్రాప్తాన్ని మనకు జాతకం క్రియేట్ అయినప్పుడే భగవంతుడు మనకు డిజైన్ చేసి ఇచ్చి ఉంటారు అన్న అంశాలని చర్చించబోతున్నాం. అయితే ఈ వీడియోని మీరు చూసి మా నుండి మీరు ఏదైనా విషయాల గురించి అపాయింట్మెంట్ కోరినట్లయితే, కోరాలనుకుంటే మొదట ఈ వీడియోకి మునుపున్నటువంటి డిస్క్లైమర్ని బాగా వినగలరని మనవి. ఆ డిస్క్లైమర్ని వినకుండా దయచేసి మా దగ్గర నుండి అపాయింట్మెంట్ కోరకుండా ఉండడమే మంచిది. విన్నవారు అవగాహన కలిగితే మా నుండి అపాయింట్మెంట్ పొందడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు విషయానికి వద్దాం. మా దగ్గర చాలామంది డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా వారి వారి అబ్బాయి లేదా అమ్మాయి జాతకాలని పరిశీలించుకునేటప్పుడు వివాహ విషయమై అప్రోచ్ అవుతుంటారు.
కానీ ఇంతవరకు వారికి ఉన్నటువంటి జ్ఞానము, అదేవిధంగా ఇతరులు అంటే ఏమిటంటే సాంప్రదాయ జ్యోతిష్యులు అని చెప్పొచ్చు వారిని, వారు అందించినటువంటి తెలివితేటలతోనే మమ్మల్ని క్వశ్చన్లు వేస్తుంటారు. వాటి వలన ఉపయోగం లేదు. ఒక విషయాన్ని మనము ప్రారంభించేటప్పుడే అందులో సాధక బాధకాలు ఏమిటని తెలుసుకుని మంచి నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళండి అని మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ద్వారా చెప్తుంటాం. మా దగ్గర జాతకాలు పరిశీలించుకున్న తర్వాత మా అమ్మాయికి లేదా మా అబ్బాయికి వివాహ జీవితంలో సంభవించే విషయాల్ని, వారికి రాబోయే భాగస్వామి యొక్క విషయాల గురించి చెప్పండి అంటే సబబుగా మేము చెప్తాం. ఒకవేళ అలా చెప్పించుకున్న తర్వాత కూడాను మీ అమ్మాయికి కానీ మీ అబ్బాయికి కానీ ఇలాంటి వారు భాగస్వామిగా వస్తారు, ఇలాంటి వృత్తుల్లో ఉంటారు, ఇలాంటి నక్షత్రాల వారుగా ఉంటారు, ఇలాంటి లగ్నాలుగా వారుగా ఉంటారు, ఇలాంటి రాసుల వారుగా ఉంటారు, వారి జాతకములో లగ్నంలో పలానా గ్రహం ఉంటుంది, లేదా లగ్నాధిపతి వెళ్ళి ఇక్కడ కూర్చో ఉంటారు, వారి యొక్క జాతకములో భావ సంబంధము ఇలా ఉంటుంది, వారి యొక్క వంశ పరంపర టూ జనరేషన్లో ఇలాంటి వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, ఇలాంటివన్నీ చెప్పిన తర్వాత కూడాను తెలివిగా సాంప్రదాయ జ్యోతిష్యుడు చెప్పించిన విధంగానే మళ్ళీ అన్నీ అయిపోయిన తర్వాత ఒక అమ్మాయికి ఒక అబ్బాయిని, ఒక అబ్బాయికి ఒక అమ్మాయిని వివాహానికి వీరే అర్హులు, వీరే వాళ్ళ ఆప్షను, వీరే వారి యొక్క ఆపర్చునిటీ, వీరే వారి యొక్క బౌండరీ అని చెప్పిన తర్వాత కూడా వెంటనే అడిగే క్వశ్చన్ ఏమిటంటే, మా అమ్మాయి లేదా మా అబ్బాయి వివాహ జీవితం ఎలా ఉంటుందండి అని అడుగుతారు. అయ్యా అమ్మా, నేను ఇంతవరకు నేను మీ అమ్మాయికో లేదా మీ అబ్బాయికో ఇలాంటి వ్యక్తులతో ఇలాంటి వారితో వివాహం చేస్తే మంచిగా ఉంటుందని చెప్పినా మళ్ళీ మొదటికొచ్చి ఏమడుగుతున్నారంటే మా అమ్మాయి లేదా మా అబ్బాయి వివాహ జీవితం ఎలా ఉంటుందని అడుగుతున్నారు. ఇది ఎలా ఉందంటే, నేను జ్యోతిష్యంలో పిహెచ్డి చేసినాను, కానీ మీరు టెన్త్ క్లాస్ పాస్ అయినారా అన్నట్టుగా అడిగినట్టుంది అని అంటుంటాను. అంటే ఏమిటి, డిగ్రీ చదివినటువంటి చదివేసినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఏడో తరగతి పాస్ అయినారా అంటే ఎలా ఉంటుంది? ఆ విధంగా మీ అబ్బాయికి కానీ మీ అమ్మాయికి కానీ వివాహ జీవితంలోకి రాబోయే భాగస్వామి యొక్క జాతకమే కంప్లీట్గా ప్రింట్ కొట్టినట్టుగా అచ్చుగుద్దినట్లుగా చెప్తుంటే వారి వివాహ జీవితం ఎలా ఉంటుంది అంటే, మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ అబ్బాయికి కానీ మీ అమ్మాయికి కానీ వచ్చే భాగస్వామి జాతకము నుండి మీ అబ్బాయి లేదా అమ్మాయి కరెక్ట్గా వారికి సెట్ అవుతారా అన్న విషయాల్ని పరిశీలించి మీ అమ్మాయి లేదా అబ్బాయి జాతకాన్ని మీకు వస్తున్నటువంటి భాగస్వామి యొక్క జాతకాలని రెండింటినీ దగ్గర పెట్టుకుని నేను చెప్పినట్లుగా మీరు సెలెక్ట్ చేసుకొని ఉంటే అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి మళ్ళీ జాతకాలు చూసి మ్యాచింగ్కి వెళితే కరెక్ట్గా మనం కానీ నిర్ణయాలు తీసుకోగలిగితే వారి వివాహ జీవితం బాగు. అన్నీ విన్న తర్వాత విని విన్నట్లుగా మళ్ళీ మొదటిగా వచ్చి మా అమ్మాయి లేదా మా అబ్బాయి వివాహ జీవితం బాగుంటుందంటే మీరు నిర్ణయాలు తీసుకోవడానికి నేను ఒక ఆన్సర్ షీట్ ఇచ్చాను. మీ అమ్మాయికి కానీ మీ అబ్బాయికి రాబోయే భాగస్వామి జాతకమే అచ్చుగుద్దినట్లుగా చెప్పేశాను డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా. అవన్నీ మాకు వద్దండి, మా అమ్మాయి లేదా మా అబ్బాయి జాతకం చూసి వారి యొక్క వివాహ జీవితం ఎలా ఉంటుందంటే మీరు నిర్ణయాలే తీసుకోకుండా వివాహ జీవితం ఎలా ఉంటుందని ఒకవేళ ఎవరైనా కానీ జ్యోతిష్యులు చెప్తే వారికి ఖచ్చితంగా జాతకాలు చెప్పడం రాదు అనేది నేను నిర్ణయిస్తా. ఆ విధంగా ఉదాహరణకి నేను ఈరోజు ఒక మూడు నక్షత్రాల వారికి కామన్గా యూనివర్సల్గా ప్రపంచంలో ఎవరికైనా ఈ మూడు నక్షత్రాల వారికి ఆల్రెడీ వివాహం జరిగి ఉండని లేదా జరగడానికి ప్రారంభించండి, ఇదే వారి యొక్క హద్దు, ఇదే వారి యొక్క ఆప్షను, ఇదే వారి యొక్క ఆపర్చునిటీ. ఆ హద్దును మీరు కానీ మీరు వివాహానికి వెళితే వెళ్ళి ఉంటే వారి వివాహ జీవితము రొయన్ అయిపోయి ఉంటుంది, ఎందుకు పని కా రాకుండా పోయి ఉంటుందని ఖచ్చితంగా చెప్పగలను. ఆ మూడు నక్షత్రాల గురించి ఈరోజు ఈ వీడియోలో కూలంకషంగా చెప్తాను. అదేమిటంటే అశ్విని, ఆశ్లేష మరియు పూర్వాషాఢ నక్షత్రాలు. ఈ మూడు నక్షత్రాలు కూడాను వేరు వేరు భావాల్లో ఉంటాయి. అశ్విని అనే నక్షత్రం మేషములో ఉంటుంది, ఆశ్లేష నక్షత్రం కర్కాటకంలో ఉంటుంది, పూర్వాషాఢ అనే నక్షత్రం వచ్చి ధనుస్సులో ఉంటుంది. అంటే అశ్విని నక్షత్రం మేషరాశి మేషలగ్నానికి చెందినటువంటి వారికి, ఆశ్లేష నక్షత్రము కర్కాటక రాశి కర్కాటక లగ్నానికి చెందినటువంటి వారికి, పూర్వాషాఢ నక్షత్రము ధనుసు రాశి ధనుసు లగ్నానికి చెందినటువంటి వారికి ప్రథమ వివాహానికి ఇప్పటికే వెళ్ళి వాళ్ళ వివాహ జీవితం చక్కగా అమరి ఉన్నా లేదా రాబోయే కాలంలో ఎవరైనా అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఈ మూడు నక్షత్రాలలో పుట్టి వారి వివాహానికి వెళ్ళాలనుకున్నా వారికి భాగస్వామిగా ప్రాప్తించే వాళ్ళు వీరే. అలా కాకుండా మీరు మీరుగా అంటే మీకు మీరుగా సొంత నిర్ణయాలు తీసుకొని అన్నీ అయిపోయిన తర్వాత మా వివాహ జీవితం ఎలా ఉంటుంది అని పెళ్ళి అయిన తర్వాత అడిగితే డిఎన్ఏ ఆస్ట్రాలజర్గా నా దగ్గరికి రావద్దండి అని అంటాను.
దయచేసి ఇది గమనించండి. మొట్టమొదట నేను పెట్టినటువంటి ఫస్ట్ ఒక నిమిషము ఒక పది పది సెకండ్లు ఉంటుంది అనుకుంటాను. ఆ వీడియో డిస్క్లైమర్ పెట్టున్నాను, అది వినండి. ఆ తర్వాత మీకు అపాయింట్మెంట్ కావాలంటే బుక్ చేయండి. ఇప్పుడు ఈ అశ్విని నక్షత్రంలో రాశిపడి నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రంగా కానీ, ఆశ్లేష నక్షత్రంలో రాశిపడి నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రంగా కానీ, పూర్వాషాఢ అనే నక్షత్రంలో రాశిపడి నక్షత్రము లగ్న పాయింట్ పడి నక్షత్రంగా కానీ, ఈ ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల లక్షల మంది పుట్టి ఉన్నా వారికి ప్రథమ వివాహానికి వచ్చే భాగస్వామి యొక్క ప్రాప్తం ఇదే. కావాలంటే రాసి పెట్టుకోండి. ఆల్రెడీ పెళ్ళైనటువంటి వారు కూడా చెక్ చేసుకోండి, థౌజండ్ పర్సెంట్ కరెక్ట్గా ఉండి తీరుతుంది. దానినే డిఎన్ఏ ఆస్ట్రాలజీ అంటారు. అంతేగాని మాకు ప్రెడిక్షన్ చెప్పండి, మా భవిష్యత్తు చెప్పండి అంటే అది కరెక్ట్ కాదు. మా యొక్క డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా prediction is an idiotic nonsense according to the D N A astrology అని నేను చెప్తాను. ఖచ్చితంగా అలాగే చెప్తా. ప్రెడిక్షన్ అనేది కరెక్ట్ కాదు. Astrology astrology is an tool for prediction అని వాళ్ళు అబద్ధం చెప్తున్నారు. Astrology is not tool for the prediction or remedy, it is only for the suggestion and guidance అని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఆ రీతిలో ఒకవేళ అశ్విని నక్షత్రంలో మీరు పుట్టినప్పుడు లగ్న పాయింట్ అనేది ఒకటి మూడు పాదాల్లో పడితే అబ్బాయిగాను, లేదా లగ్న పాయింట్ అంటే మేష లగ్న పాయింట్ అంటారు, రెండు నాలుగు పాదాల్లో పడితే అమ్మాయిగాను నిర్ధారణ చేసుకున్న తర్వాతే మనము ఈ యొక్క మ్యారేజ్ ప్రాప్తానికి వెళ్ళాలి. అదేవిధంగా ఆశ్లేష నక్షత్రానికి కూడాను, అదేవిధంగా పూర్వాషాఢ నక్షత్రం కూడాను. ఒక నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయండి. లగ్న పాయింట్ని మనం మాత్రము మగ శిశువుగా గాను ఆడ శిశువుగాను నిర్ధారణ చేయడానికి ఉపయోగిస్తాం. కానీ రాశి పడిన నక్షత్రానికి సంబంధించినటువంటి పాదాలని ఆధారంగా చేసుకుని మగ శిశువు అని లేదా ఆడ శిశువు అని నిర్ధారణ చేయకూడదు. బర్త్ టైం రెక్టిఫికేషన్ చేసిన తర్వాతే మ్యారేజ్కి వెళ్ళాలి. అబ్బాయి జాతకంగా ఇచ్చి అక్కడ లగ్న పాయింట్ పడింది రెండు నాలుగు పాదాల్లో కానీ పడితే అది అమ్మాయి జాతకంగా ఉంటుంది. అప్పుడు వారికి వచ్చే భాగస్వామి కంప్లీట్గా మారిపోవడం జరుగుతుంది. ఈ విధంగానే వారి యొక్క వివాహ జీవితం అనేది బ్రేకప్స్ జరుగుతున్నాయి, వివాహ రద్దుకు వెళ్తున్నాయి. ఇది మనం గమనించాలి.
నేను చెప్పే ప్రతి మాటని మాటకు మాట గమనించి కావాలంటే రాసుకుని కూడాను ఆల్రెడీ జరిగిపోయినటువంటి వారి జాతకాలను ముందర పెట్టుకుని పరిశీలించండి. అవి నిజమా కాదా అన్న తర్వాతే మా నుండి మీకు అపాయింట్మెంట్ కావాలంటే రాండి. అవునండి, సాంప్రదాయ జ్యోతిష్యులంతా ప్రమాణాలు చూపుతున్నారు, పూర్వీకులు గ్రంథాల్లో రాసి పెట్టిన విషయాల్ని చూపుతున్నారు, కానీ మీ శాస్త్రానికి పూర్వీకులు రాసి పెట్టిన గ్రంథాలు ఉన్నాయా అని అడుగుతుంటారు. మేమేం చెప్తున్నామంటే ఆ గ్రంథాల్లో రాసి పెట్టినవి తప్పు అయినా కానీ మీరు పాటిస్తారు. మన ముందు తరములో జరిగినటువంటి సంఘటనల్ని ఆధారంగా చేసుకుని వారు మంచిగా బతికారు కాబట్టి వారిని ఆధారంగా చేసుకుని మనం ఒక శాస్త్రాన్ని క్రియేట్ చేశాము. ఇది నిత్య జీవితంలో చాలా వరకు దగ్గరగా ఉంది, కావాలంటే చెక్ చేసుకోండి అంటే కొంతమంది దీనికి ప్రమాణం ఏమిటి అని అడుగుతున్నారు. అలాంటి వారికి మేమేం సమాధానం చెప్పగలము? మిమ్మల్ని ఎవరు నమ్మించాల్సినటువంటి అగత్యం మాకు లేదు. నమ్మితే నమ్మండి, నమ్మకపోతే పోండి, మాకేం సమస్య అయితే లేదు. నమ్మిన వారు మంచి స్థాయిలో ఉన్నారు అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలము. అలాంటప్పుడు ఈ అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి వారికి కానీ, ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వారికి కానీ, పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి కామన్గా ఈ ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల లక్షల మందికైనా ఉన్ని వారికి వచ్చే భాగస్వామి ఏ ఏ నక్షత్రాల వారుగా ఉంటారు. ఒక అమ్మాయికి ఒక అబ్బాయి, అబ్బాయికి ఒక అమ్మాయి. ప్రథమ వివాహానికంటే ఆరుద్ర, చిత్త, శ్రవణ, ధనిష్ట, స్వాతి, పునరుషు, ఈ ఆరు నక్షత్రాలే వారి యొక్క బౌండరీ. దాంతోపాటు ఇంకొక ఇన్ యాడ్ ఆన్ అడిషన్గా మనం ఏం చెప్తామంటే ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఉత్తర ఫల్గుని అనే నక్షత్రంలో పుట్టిన వారితో వివాహము చేసుకోకండి అంటాం. కానీ వీరు నేరుగా వెళ్ళి వారితోనే వివాహం చేసుకుని, అయ్యో మాకు తెలియదండి, ఈ వీడియో ఇప్పుడు విన్నామండి, మా అమ్మాయికి లేదా మా అబ్బాయికి అలాగే జరిగిందండి, వారి వివాహ జీవితం చాలా వరకు ఇబ్బందికరంగా ఉందండి, దీనికి పరిహారం ఏమిటండి అని అడుగుతారు. పరిహారాలు అనేవి లేవు. పరిహారాలు పచ్చి అబద్ధాలు. నమ్మేవాళ్ళు నమ్మండి, కానీ మేమైతే నమ్మం. మేమేం చెప్తామంటే ఒక విషయాన్ని గురించి ప్రారంభించేటప్పుడు అది కరెక్టా కాదని తెలుసుకొని ముందుకు వెళ్ళండి, మీరు బాగుపడతారని చెప్తాం. ఆశ్లేష నక్షత్రంలో పుట్టి కూడాను మీరు ఉత్తరా నక్షత్రంలో వారితో వివాహం చేసుకోవడం వల్ల మీ వివాహ జీవితం బాగుండదని మేము చెప్తున్నాం. అది నిజమా కాదనేది మీరు మీరు మీ వివాహ జీవితాల్లో పొందే సమస్యల గురించి తెలుసుకున్న తర్వాతే తెలుస్తుంది. కానీ మేము ముందుగానే మీకు ప్రికాషన్ ఇస్తున్నాం. మేము ఒక ప్రికాషన్ పాయింట్ని ఇస్తున్నాం, నోటీస్ ఇస్తున్నాం, ఇది తెలుసుకోండి అంటున్నాం, అలర్ట్ మెసేజ్ని ఇస్తున్నాం. కాబట్టి ఎవరితో వివాహం చేసుకోవాలంటే ఆరుద్ర, చిత్త, శ్రవణ, ధనిష్ట, పునర్వసు, స్వాతి నక్షత్రాల వారితో వివాహానికి వెళ్ళండి అంటున్నాము. అయితే మిగిలిన నక్షత్రాలు కూడా ఉండొచ్చు, కానీ ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వారికి పర్టికులర్గా ఉత్తరా నక్షత్రంలో వారితో వివాహం చేయకూడదు అంటున్నాను. కానీ నేను చెప్పిన నక్షత్రాల వారితో కలిపి ఒక నక్షత్రం ఉందా, రెండు నక్షత్రాలు ఉందా, మూడు నక్షత్రాలు ఉందా అనే విషయాలని ఎదుటి వారి యొక్క రాశి పడిన నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రంగా ఉన్నాయని చూడాలంటున్నాం. ఇది ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ పాయింట్ ఏమిటంటే, ఇప్పుడు ఒకరు అశ్విని నక్షత్రంలోనో, ఆశ్లేష నక్షత్రంలోనో, పూర్వాషాఢ నక్షత్రంలోనో రాశి పడింది గానో లగ్న పాయింట్ పడింది గానో ఉంటే వారికి రాబోయే ప్రథమ వివాహ భాగస్వామి గురించి నేను చెప్తున్నప్పుడు రెండవ పాయింట్గా నేనేం చెప్తున్నానంటే కన్యారాశి కన్యా లగ్నము వారిలో ఉందా అని చూడండి, దానితో పాటు మిథున రాశి మిథున లగ్నం కూడా ఉందా అని పరిశీలించండి అంటున్నా. ఒకవేళ ఏదో ఒకటి ఉంటే మీరు వివాహానికి వెళ్ళడానికి ఎదుటివారు అర్హులు అని చెప్తున్నా. ఇది ఒకటి వరకే చూసేసి వివాహానికి వెళ్ళమని నేను చెప్పటం లేదు. ఆ తర్వాత మీకు ఎన్నుకున్న తర్వాత ఎదుటి వ్యక్తి నుండి మీరు వారికి అర్హులా, వారికి జోడీ కరెక్ట్గా ఉంటారన్న విషయాలు కూడా మళ్ళీ పరిశీలించాల్సి ఉంటుంది. ఇది ఏమిటంటే అశ్విని, ఆశ్లేష, పూర్వాషాఢ నక్షత్రాలకి రాబోయే భాగస్వామి యొక్క ఆన్సర్ షీట్ ఇది. ఇది మనం గమనించాలి. అందులో కన్యారాశి కన్యా లగ్నము, మిథున రాశి మిథున లగ్నము లేదు అన్నప్పుడు ఎదుటివారి జాతకంలో లగ్నమేదో తెలుసుకుని ఆ లగ్నాధిపతి వెళ్ళి కన్య అనే భావములో కానీ మిథునం అనే భావంలో ఉన్నారా చూడమని చెప్తాను. అలా చూడాలి మీరు. లేదా ఆ కన్య అనే భావాన్ని కానీ, లేదా ఈ మిథునం అనే భావాన్ని కానీ ఈ లగ్నాధిపతి యొక్క దృష్టి ఏమైనా ఉందా అనేది చూడాలి. ఇది రెండవ పాయింట్. మూడవ పాయింట్ ఏమిటంటే మీకు రాబోయే భాగస్వామి యొక్క జాతకంలో లగ్నమని రాసుంటారు, లా అని రాసుంటారు, స్లాష్ వేసుంటారు. ఆ లగ్నము అనే భావములోనే బుధుడు అనే గ్రహం ఉన్నారా చూడండి. లేదా వారి జాతకంలో లగ్నాధిపతి వెళ్ళి బుధునితో కలిసి ఉన్నారా చూడండి. ఇది మూడవ పాయింట్. నాలుగవ పాయింట్ ఏమిటంటే ఒకటి మూడు ఆరు కాంబినేషన్. ఒకటంటే లగ్నము, లగ్నాధిపతి, మూడవ భావము, మూడవ భావాధిపతి, ఆరవ భావము, ఆరవ భావాధిపతి యొక్క సంబంధం. ఒకటి మూడు ఒకటి ఆరు కాంబినేషన్. ఒకటి మూడు భావాధిపతులు ఆరులో కానీ, ఆరు మూడు భావాధిపతులు ఒకటిలో కానీ, ఒకటి ఆరు భావాధిపతులు మూడులో కానీ, ఇలాంటి మ్యాట్రిక్స్ కాంబినేషన్ ఏమైనా ఉందా చూసి అందులో ఏ ఒక్కటి ఉన్నా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు మీకు రాబోయే భాగస్వామిని. అయితే ఆ వచ్చే వారి యొక్క జాతకము నుండి మీరు వారికి సరిపోయినారనేది మళ్ళీ మరొక విషయం.
అప్పుడు అది మ్యాచింగ్లో తెలుస్తుంది మనకి. ఓకే, అయితే మీకు రాబోయే భాగస్వామి యొక్క కుటుంబం ఎలా ఉంటుందంటే అప్పుడు చెప్తాం మనం. వారి కుటుంబ పరంపరలో టెక్స్టైల్ బిజినెస్ కానీ, interior, exterior, multimedia, visual technology, artificial intelligence, అదేవిధంగా టైలరింగు, ఎంబ్రాయిడింగు, హోమ్ నీడ్ సంబంధమైన వృత్తులు, ఫ్యాన్సీ ఐటమ్స్ అమ్మేవాళ్ళు, బ్యూటీ పార్లర్ రన్ చేసే వాళ్ళు ఉంటారు. ఎవరో ఒకరు కనెక్ట్ అయి ఉంటారు వాళ్ళ పరంపరలో. హెవీ మిషన్ దగ్గర పనిచేసే వాళ్ళు, మెకానికల్ సంబంధమైన వృత్తుల్లో ఉన్నవారు, ఎల్ఐసి డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు, ఆర్కాలజీ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు, మైనింగ్ దగ్గర పనిచేసే వాళ్ళు, పెట్రోలియం గ్యాసు ఇలాంటి లెదర్ సంబంధమైన వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు అని చెప్తాం. అప్పుడు మీరు ఈజీగా వాళ్ళని నేరో సెలెక్షన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత పర్సనల్గా మా దగ్గర జాతకం తెచ్చినప్పుడు ఈ అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి వారు కానీ, అదేవిధంగా ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వారికి కానీ, పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి కానీ, వారి యొక్క లగ్న పాయింట్ నుండి వారికి రాబోయే భాగస్వామి యొక్క వృత్తి ఏమిటి, ఎలాంటి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, ఎలాంటి ప్రొఫెషనల్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది అని చెప్తాం. ఇన్ని విషయాలు అన్నీ చెప్పి ఇదే వీరికి రాబోయే భాగస్వామి యొక్క బౌండరీ, ఇదే ఆప్షన్, ఇదే వాళ్ళ ఆపర్చునిటీ అంటే వెంటనే ఆడ అపాయింట్మెంట్ తీసుకున్న అమ్మో లేదా తండ్రి ఏమని అడుగుతారంటే, ఏమండి మా అమ్మాయి లేదా మా అబ్బాయి వివాహ జీవితం బాగుంటుందా అండి అని అడుగుతారు. ఏమండి ఇంతసేపు నేను చెప్పింది కంఠశోష తీసుకొని చెప్పింది డిజైన్ ఇచ్చాను, అలాంటి వారిని మీకు వచ్చే పది జాతకాల్లో ఐదు జాతకాల్లో ఎతికి సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఒక అరవై శాతము డెబ్బై శాతము నేను చెప్పిన అంశాలు అందులో ఉంటే మళ్ళీ అపాయింట్మెంట్ కొరకు అబ్బాయి జాతకాన్ని అమ్మాయి జాతకాన్ని కలిపి చూడమని మా దగ్గరికి రాండి. అప్పుడు మేమేం చేస్తామంటే మళ్ళీ ఒకసారి అమ్మాయి జాతకం నుండి అబ్బాయి జాతకాన్ని, అబ్బాయి జాతకం నుండి అమ్మాయి జాతకాన్ని చూసి వీరిద్దరు వివాహానికి వెళ్ళడానికి ఒకరికొకరికి పర్మిషన్ ఉందా లేదా, వివాహానికి వెళుతుందా ఈ యొక్క రెండు జాతకాల యొక్క వ్యక్తులు అని చెప్తాం. కానీ ఒకరేం చేస్తారు తెలుసా, నేను ఏం చెప్పుంటానంటే మీ అమ్మాయికి లేదా మీ అబ్బాయికి ఇలాంటి జాతకం వస్తుందమ్మా, ఎతుకుతూ వస్తుంది, లేదా మీరు ఎత్తుకున్నా కానీ కనబడుతుంది, అప్పుడు వివాహానికి వెళ్ళండి అంటే, మీరు అప్పుడు చెప్పారు కదా వివాహానికి వెళ్ళమని, మేము వెళ్ళిపోతామంటే అది కుదరదు. అప్పుడు అబ్బాయి జాతకం నుండి మీ అమ్మాయో లేదా మీ అబ్బాయి కూడాను ఆ వచ్చినటువంటి వ్యక్తులకి కనెక్ట్ కావాలి కదా, అప్పుడు అదే ఫీజుతో నేను మాకు చెప్పేయండి అని అడగకండి దయచేసి. అప్పుడు మళ్ళీ కూడాను మీరు తీసుకున్నటువంటి అమ్మాయో లేదా అబ్బాయి జాతకం నుండి అబ్బాయికి అమ్మాయికో లేదా అటువైపు నుండి ఇటువైపుకి మళ్ళీ మాకు దాదాపు రెండు గంటల సేపు సమయం పడుతుంది. ఆ కన్సల్టెన్సీ వేరే విధంగా ఉంటుంది, డీప్ అండ్ డీప్ అనాలైసిస్ ఉంటుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో నాకున్న సిక్స్త్ సెన్స్తో ఈ వివాహ జీవితం అనే విషయాన్ని గురించి క్లియర్ కట్గా చెప్తాను. ఇన్ని విషయాలు ఒక మ్యాచింగ్లో దాగి ఉంటుందండి. అంతేగాని ఒకరు ఫోన్ చేసి, ఏమండి మా అమ్మాయిది పుష్యమి నక్షత్రం అండి, ధనిష్ట నక్షత్రం వారితో చేయవచ్చానండి అని అడుగుతారు. అంటే నక్షత్రాలు నక్షత్రాలు చూసే వివాహానికి వెళ్ళి మీ బిడ్డల యొక్క జీవితాలని ఎందుకు పనికి రాకుండా చేసింది చాలదా? ఇంకా కూడాను అదే ప్రయత్నంలో ఉంటారా? అలాంటి వాటిని వదిలివేసి కరెక్ట్గా నిర్ణయాలు తీసుకోండి. Prevention is better than cure. కాళ్ళు చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం ఎందుకు? ముందుగానే మనం ఒక నిర్ణయానికి వచ్చి ఏది మంచిది ఏది చెడ్డ అని చెప్పడానికి భగవంతుడు మనకు జాతకాలను ఇచ్చాడు. దాన్ని నిర్ణయించడానికి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ఉపయోగపడుతూ ఉంది. ఇలాంటి అనేక అంశాలని మనము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా డీకోడ్ చేస్తున్నాము. శుభ.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.